మన కాన్ఫిడెన్స్ రావాలా, నీళ్లు వాడచ్చా వాడకూడదా అని. ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుందాం. ఆ టెస్ట్ ఏమి ఖరీదైంది కాదు కాబట్టి ఒకటికి రెండు సార్లు టెస్ట్ చేసుకుందాం. మనకు కాన్ఫిడెంట్గా అనిపిస్తే మన ఇంట్లో వాడగలము ఆ నీళ్లు అని అనే మన నెక్స్ట్ నెక్స్ట్ డిపార్ట్మెంట్ మీరు అకౌంట్స్ ఏంటమ్మా? ఓకే, కమిషనర్ గారికి, డిఈ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ ఉద్యోగులందరికీ, మీడియా ప్రతినిధులకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తాను. చాలా సంతోషంగా ఉంది. మొదటిసారిగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అతి కీలకమైనటువంటి మున్సిపల్ శాఖ కార్యాలయానికి రావచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, కొన్ని విషయాలు తెలుసుకోవడం, ఇవన్నీ కూడా నాకు ఆనందాన్ని ఇచ్చినాయి. నేను కూర్చున్న ఈ నలభై ఐదు నిమిషాల ఒక గంట సమయంలో నాకు కూడా నాలెడ్జ్ బిల్డింగ్. నేను ఎంతసేపు ఎందుకు కూర్చుంటాను, ఎక్కువసేపు ఎందుకు మనుషులతో కలుస్తానంటే నాకు అలవాటు కూడా ఎక్కువ మనుషులతో కలవడం, తిరగడం. మీరు చూసుంటారు, ఎలక్షన్లు అయిన తర్వాత కూడా నేను బయట బైక్ వేసుకుని తిరుగుతూ ఉండేవాడు. చూసారా మీరు ఎవరన్నా? ఎందుకు చేస్తానంటే నాకు ఇష్టం అది. అంటే నాకు ప్రజల్లో ఉండడం అంటే ఇష్టం, ప్రజల్లో తిరగడం అంటే ఇష్టం, కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే ఇష్టం, కొత్త విషయాలు నేర్చుకోవడం అంటే ఇష్టం. అదే ఈ ఈ అలవాటు వల్ల నేను రాజకీయంగా ఇంత దూరం ఎదిగాను. నేను భారతీయ జనతా పార్టీలో జాతీయ కార్యదర్శిగా జాతీయ స్థాయిలో పనిచేయడానికి ఇదే కారణమైంది. అన్ని రాష్ట్రాల్లో తిరిగేవాడిని, దాన్ని అలాగే మిగతా రాజకీయ పరిస్థితుల్లో కూడా చేసేవాడిని. అందువల్ల నాకు ఎవరిని కలిసినా ఏదో ఒకటి నేను కొత్తవి నేర్చుకోవాలా అని. ఇప్పుడు తమ్ముడు చెప్తా ఉన్నాడు, సార్ చాలా టైం పడుద్ది అన్నాడు. ఏదో ఒక రోజు ఆయనకి ఫోన్ చేసి పిలిపించుకొని రాత్రంతా కూర్చొని ఆ మూడున్నర గంటలు నాలుగు గంటలు నేర్చేసుకుంటా ఆయన చెప్పేదంతా కూడా. నాకు అట్లాంటి ఇంట్రెస్ట్ కాబట్టి మీతో కూర్చున్న ప్రతి ఒక్కసారి కూడా నేను కొంత నేర్చుకుంటున్నాను అని అనుకుంటాను నేను. అక్కడ తమ్ముడు ఏం పేరునా, రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి నా నాకు ఫోన్ చేశాడు ఒకసారి. ఫోన్ చేసి ఆ నీళ్ళని తీసేస్తామనండి, పార్థసారథికి ఒక మాట చెప్పండి అన్నాడు. నేను చెప్పినాను, ఆయన రమ్మనండి ఒకసారి అని చెప్పి చెప్పాను. బాబు ఎప్పుడన్నా సరే నేరుగా నన్ను అప్రోచ్ అయ్యామవ్వాయ, మధ్యలో ఎవరు అవసరం లేదు, ఏ చిన్న పెద్ద ఇన్స్ట్రక్షన్ అయినా సరే నువ్వు వస్తే నాకు కొన్ని విషయాలు చెప్తావు, నేను నీతో కొన్ని విషయాలు క్లారిఫై చేసుకుంటాను, ఇన్స్ట్రక్షన్ కూడా క్లీన్గా ఉంటుంది అని చెప్పాను. నేను మీ అందరికీ అదే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏ రోజు ఏ సమస్య వచ్చినా సరే నేరుగా నా దగ్గరికి వచ్చేసేయచ్చు, ఎవరైనా వచ్చి మాట్లాడచ్చు అని మీ అందరికీ చెప్తా ఉన్నాను.
మీరు రావాలి, వచ్చి నాతో మాట్లాడితే నేను కొంత నేర్చుకుంటాను, మీ సమస్య ఏమిటో నాకు అర్థమవుద్ది, వెంటనే పరిష్కరించడానికి వీలవుతుంది. అందరూ కూడా ఇది మన ఇంట్లో ప్రోగ్రామ్ ఏం కాదు. ఈరోజు మనం ఎందుకు కూర్చున్నాం సార్ ఇక్కడ? ఈరోజు కదా మా ఇంట్లో ఫంక్షన్ కాదు, మీ ఇంట్లో ఫంక్షన్ కూడా కాదు. ఊరిని బాగు చేద్దామనే ఏకైక కారణం చేత మనమంతా కూర్చున్నాం. ప్రజలు నాకు ఓటేసింది కూడా ఈ ఊరు బాగు చేయమనే. మార్పు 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 అనే దబ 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 గుద్దేశారు. వేశారా లేదమ్మా? వేశారు. వేసిన తర్వాత ఇప్పుడు నేను మార్పు చూపించాలి కదా, ఇది ఒక పెద్ద ఛాలెంజ్ నాకు. మామూలుగా ఎమ్మెల్యే అయితే ఈ టెన్షనే లేదు, మార్పు ఎమ్మెల్యే కదా. మార్పు ఎమ్మెల్యే అంటే తల ప్రాణం తోక్కొస్తుంది నాకు ఇప్పుడు రాత్రి ఇప్పుడు నిద్ర పట్టు. మీకు తెలుసా, ఎలక్షన్లు వచ్చేసిన తర్వాత ఎనిమిది కేజీలు బరువు తగ్గాను నేను. మా ఇంట్లో ఆడవాళ్ళు తిట్టిన తిట్టి తిట్టకుండా తిడుతున్నారు, ఏంది ఎలక్షన్లు పనికిమాలిన రాజకీయాలు, నువ్వు నువ్వు చేసేది ఏంటిది, వదిలిపెట్టేది అంటారు. ఇంకేం వదిలిపెట్టేది, నేను వదిలిపెట్టినా ఆదోని నన్ను వదిలిపెట్టదు అని చెప్పినా నేను. ఎందుకంటే ఆదోని ప్రజలు ఇచ్చినటువంటి ఎజెండా మా తీర్పు మామూలు తీర్పు, పద్దెనిమిది వేల ఐదు వందల ఓట్ల మెజారిటీ కనీ విని ఎరుగని రీతిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కూడా అవాక్కైనాడు. అబ్బా భలే చేసినావా, భలే చేసినావయ్యా అన్నాడు. మొన్న గెలిచి వెళ్ళి కలవంగానే అక్కడ ఇరవై మంది ఎమ్మెల్యేలు కూర్చొని ఉన్నారు. ఆయన రూమ్లోకి వెళ్ళాను, ఇరవై మంది ఎమ్మెల్యేలు కూర్చో ఉన్నారు. నేను వెళ్ళంగానే ఆయన అందరు ఎమ్మెల్యేలతో పిచ్చాపాటి ఇట్లాగే మాట్లాడుతున్నాడు. నేను ఇప్పుడు ఏది మాట్లాడుతున్నా అట్లా పిచ్చాపాటి మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ పార్థసారథి గారు తెలుసా అని మిగతా ఎమ్మెల్యేలకు పరిచయం చేశాడు. కొంతమంది తెలుసు అన్నారు, కొంతమంది తెలియదు అన్నారు. చేసిన తర్వాత ఈయన డాక్టర్ పార్థసారథి ఆదోనిలో కంటెస్ట్ చేశాడు. ఈయన వెళ్ళేటప్పుడు నేనేమో అనుకున్నాను ఏదో ఇబ్బంది అవుద్దని, కానీ బ్రహ్మాండంగా చేసావా, సాధించుకొని వచ్చినావా అని అందరూ చప్పట్లు కొట్టారు ఎమ్మెల్యేలు అందరూ. ఆ రకంగా ఆదోని చరిత్రను తిరగరాశాం మనం. నేను రాయాల, ప్రజలు తిరగరాశారు. ప్రజలకి ఏం కోరు కోరుకున్నారో అది చేశారు. సో నా ఇప్పుడు నా బాధ్యత ఏంటి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. కమిషనర్ గారికి ఇంకెన్ని సంవత్సరాల సర్వీస్ ఉంది సార్ మీకు? పది సంవత్సరాలు సర్వీసులు ఉంటాయి కదా. మీరు నాకంటే గొప్ప, నాకు సర్వీస్ ఎంత ఉంది? ఐదేళ్ళు సర్వీస్ ఉంది నాకు ఇంకా. అంతేనే. ప్రజలు నాకు ఎమ్మెల్యే అనే ఉద్యోగం ఇచ్చినారు. ఎమ్మెల్యే ఉద్యోగం ఎన్ని రోజులు ఉంటుందమ్మా? వాళ్ళు ఇచ్చింది క్లియర్గా చెప్పినారు, ఐదేళ్లకే ఇస్తున్నాం నీ ఉద్యోగం, నీ పర్ఫార్మెన్స్ బాగుంటే ఎక్స్టెండ్ చేస్తాము, లేకపోతే ఇంటికి పోతామని చెప్పినారు. మీకు అట్లా ఏమన్నా చెప్పినారా? మీకు ఉద్యోగం ఇచ్చిన తర్వాత సార్ ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, ఇంకా పదేళ్ళు నేను నన్ను ఎవరు కదిలించలేరండి అంటాడు. ఎడ కాకపోతే ఆడ, ఆడ కాకపోతే ఆడ, ఏడైనా సరే పదేళ్ళు పులి ఆయన, ఈయన ఇరవై ఏళ్ళు పులి, నేను ఐదేళ్ళు పులి. కాబట్టి ఆ క్లారిటీ నాకు ఎప్పుడూ ఉంటుంది. నాకెప్పుడు కూడా కళ్ళు నెత్తికి రావు, నాకెప్పుడు కూడా ఎమ్మెల్యే అనే అహంకారం లాంటివి ఏమి ఉండవు. నేను ఐదేళ్ళు ఇచ్చి నాకు ఇచ్చినటువంటి ఈ ఉద్యోగాన్ని బ్రహ్మాండంగా చేయాలని కోరిక ఉంది నాకు. ప్రజలు ఏ ఆశయంతో ఏ కోరికతో నాకు ఓటేశారో అది చేస్తే చాలని తహతహలాడుతా ఉన్నాను. నిద్ర పట్టకుండా నేను ఆలోచన చేస్తా ఉన్నాను. ఈ ఊరికి ఏదో ఒకటి చేసి ఈ ఊరిలో నా మార్క్ రాజకీయం, నా మార్క్ డెవలప్మెంట్ చూపించిపోవాలనే కోరిక నాది. అందువల్లే ఒక్క రోజు కూడా ఖాళీగా ఉంచట్లే, ఏ రోజు రిలాక్స్ అవ్వట్లే, హాలిడేస్కి పోవట్లే. గెలిచిన తర్వాత నేను నా కుటుంబం అంతా అట్లా పోయి రావాలి కదమ్మా, హాలిడేస్కి పోయి రావాలి కదా, పోలే ఇంకా సరే వస్తాను వస్తానని చెప్తా ఉన్నా. నేను చెప్పే ఎందుకు మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడుతున్నాను, ఇవి నా వ్యక్తిగత విషయాలని మీకు ఎందుకు చెప్తా ఉన్నానంటే మీకు ఆ ఎమ్మెల్యే అనే భయం పోవాలని. ఎమ్మెల్యే అనేది ఒక ఉద్యోగమే, ఎమ్మెల్యే అన్నవాడు మీలో ఒక ఉద్యోగి అని మీరు ఫీల్ అవ్వాలని మాత్రమే నేను వ్యక్తిగతంగా మీకు చెప్తా ఉన్నాను. ఇవన్నీ కూడా సరదాగా మాట్లాడుతా ఉన్నాను. రెండో విషయం, మీరందరూ కూడా మీ మీ ఉద్యోగాలు బాగా చేస్తున్నారు, నేను కాదనలేదు. కొంతమంది బ్రహ్మాండంగా చేస్తారు. నార్మల్గా ఎనిమిది గంటలు ఉద్యోగం చేయాలనుకోండమ్మా, ఒకరు ఎవరు చెప్పకుండానే పది గంటలు ఉద్యోగం చేస్తారు. కొంతమంది ఎనిమిది గంటలు ఉద్యోగం చేయాలంటే నాలుగు గంటలు చేసి చాలే ఎక్కువైపోయింది, ఇదే ఈ ఈ ఉద్యోగానికి ఇదే ఎక్కువ అని అనుకుంటారు. అది వ్యక్తిగత అభిప్రాయాలు, వ్యక్తిగతం అది కదా. కొంతమంది నేను చూడండి ఆఫీసుల్లో కూర్చుని ఎంతోమంది ఆఫీసర్లను చూశాను, రాత్రి ఏడు గంటలైనా ఎనిమిది గంటలైనా తొమ్మిది గంటలైనా కూర్చొని ఫైళ్ళు చూసేవాళ్ళు లేరా సార్? ఉన్నారు, మీ దగ్గర కూడా ఉండుంటారు. నాకు డెఫినెట్గా fifty percent of the officers are truly dedicated. వాళ్ళు కమిటెడ్గా ఉంటారు, వాళ్ళకి ఎవ్వరు చెప్పనక్కర్లే, వాళ్ళే పడి పడి చేస్తారు. కొంతమంది సరే ఎనిమిది గంటలని చెప్పారు కదా అని వాచ్ చూసుకుని ఎనిమిది గంటలు చ- చక్కగా చేసిపోయేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఎనిమిది గంటలు అంటే నాలుగు గంటలు చేసేవాళ్ళు ఉంటారు. అలా వాళ్ళ వ్యక్తిత్వం అది. బట్ ఏదేమైనప్పటికీ కూడా దాని జోలికి పోకుండా నా వైపు నుంచి నేను మీకు చేసే ఆదోని ప్రజల వైపు నుంచి నేను మీకు ఇస్తున్నటువంటి రిక్వెస్ట్ ఒకటే, మార్పు కావాలి. ఆదోని మున్సిపాలిటీలో మార్పు కావాలి, పరిస్థితుల్లో మార్పు కావాలి, మీ మీ డిపార్ట్మెంట్లలో మార్పు కావాలి. నేను నన్ను నాకు ఓటేసింది మార్పు కోసం, నేను కోరుకుంటుంది మార్పు, ప్రజలు కోరుకుంటుంది మార్పు, మీరు తేవాల్సింది మార్పు. ఆ క్లారిటీ మీకు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే మేము ముందు నిలబడ్డాను. నేను మీకు కావాల్సినటువంటి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఆఫీసర్లని గౌరవించే బాధ్యత నాది, ఆఫీసర్లకి ఏం కావాలో చూసుకునే బాధ్యత నాది, ఆఫీసర్లకు అందరికీ కూడా సమస్యలుంటే తీర్చే బాధ్యత నాది. కానీ మనం అంతా కలిసి ప్రజలకు విపరీతంగా సేవ చేసి వాళ్ళ దగ్గర శభాష్ అనిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రజలే చెప్పాలా, నేను నిన్న నాకు ఆ, ఒక ఉద్యోగులు కొంతమంది కలిశారు, ఒక రెండు వందల మంది ఒక డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగులు చెప్పారు, కలిశారు. వాళ్ళకి ఒకటే చెప్పాను, మీరు చేసే పని వల్ల మీరు చెప్తే సరిపోదు మార్పు వచ్చింది, పార్థసారథి ఎమ్మెల్యే అంటే మార్పు వచ్చిందని ప్రజలు మాట్లాడుకోవాలి, నేను మాట్లాడుకోవడం కాదు, మీరు మాట్లాడుకోవడం కాదు. రెండు లక్షల యాభై మూడు వేల మంది ప్రజలు ఏ రోజైతే మార్పు వచ్చిందని గమనిస్తారో ఆ రోజు ఎమ్మెల్యేగా నేను సక్సెస్ అయినట్టుగా, అధికారులుగా మీరు సక్సెస్ అయినట్టుగా మీరు ఊహించుకోవాలి. అది లేని రోజు అయిందంటే ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఇట్లా ఇప్పుడు చెప్తాను, పెద్దలు చెప్తా ఉన్నారు. ఫస్ట్ సెకండ్ మున్సిపాలిటీ మన విపరీతంగా ఆర్థిక సాయం చేస్తుంది. ఇప్పుడు మొన్నే మీరు చూశారు, ఒక లక్ష మూడు కోట్ల మూడు వేల కోట్ల రూపాయల్ని మనం రెవెన్యూ లోటు ఏదైతే ఉందో దాన్ని వెంటనే ఇచ్చినాం. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వానికి తగినంత నిధులు వస్తాయి. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా మాట నిలబెట్టుకోవడానికి, ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటుంది. అన్ని మున్సిపాలిటీలకి కూడా ప్రత్యేకంగా అవసరమైన నిధులు ఇస్తారు. ఇంతకుముందు కూడా చెప్పాను, ఏ స్కీమ్ అయినా సరే ఆంధ్రప్రదేశ్ పటం తీసుకుంటే, ఆంధ్రప్రదేశ్ లెక్క తీసుకుంటే నెంబర్ వన్ మనమే ఉండాలి ఆదోని. ఏ స్కీమ్ అయినా అది వాటర్ స్కీమ్స్ తీసుకోండి, ఇంకో స్కీమ్ తీసుకోండి, ఇంకో స్కీమ్ తీసుకోండి, శానిటేషన్ స్కీమ్ తీసుకోండి, ఏ స్కీమ్స్ బొచ్చుడు వస్తాయి. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కదా, బడ్జెట్ అలాట్ అయిపోద్ది కదా. ఇరవై నాలుగో తారీఖు పార్లమెంట్ బడ్జెట్, ఈ మనకు కూడా బడ్జెట్ ఈ నెలాఖరు లోపల పూర్తి చేయాలి కదా సార్. పూర్తి అయిపోతే వెంటనే బడ్జెట్ అలాట్మెంట్ వచ్చేస్తుంది. రాగానే మనం ఊపందుకోవచ్చు స్పీడ్గా. మూడు నెలల్లో వదిలిపెట్టేసి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, మీ మీద ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లు లేకుండా చేసే బాధ్యత నాది. మళ్ళీ చెప్తాను, ఎవరన్నా వచ్చి మీ దగ్గరికి మా ఎమ్మెల్యే చెప్పినాడు, నేను ఎమ్మెల్యే పిఏని, నేను ఫోన్ చేసి నేను ఆ పార్టీ ఈ పార్టీ, నేను ఆ నాయకుడిని ఈ నాయకుడిని అని ఎవరన్నా దబాయిస్తే ఏం పట్టించుకోవద్దండి, ప్రశాంతంగా ఉండండి. ఎటువంటి రౌడీ పనులు ఎవరన్నా బెదిరించినా గెదిరించినా కూడా ఏం పట్టించుకోవద్దు. ఏదైనా ఇబ్బంది ఉంటే నా దగ్గరికి రండి, అర్థమైందా? అంతేగాని రాజకీయాల పేరు చెప్పి, రాజకీయ ఒత్తిళ్ళ పేరు చెప్పి మీ పనిలో తేడా వస్తే ఒప్పుకోను. అది ఏదన్నా రాజకీయంగా ఉంటే నేను మాట్లాడతాను, మీ కమిషనర్ గారే మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. రాజకీయ జోక్యం ఉండకూడదు, కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యేదే. సేమ్ టైం ఎంప్లాయీలు కూడా రాజకీయాలు చేయకూడదు. మీకు రాజకీయాలతో ఏం పని?
మీరు ప్రజలకు సేవ చేయాలి. ప్రజలకు ఇవ్వాల్సిన స్కీమ్ని, ప్రజలకు ఇవ్వాల్సిన యాక్టివిటీ స్పీడ్గా చేయాలి. ఇంతవరకు నేను చాలా సీరియస్గా ఉంటాను. మళ్ళీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా నాకు చాలా ఇష్టం మహిళా గ్రూపులకు సంబంధించిన ఇష్యూస్. నిద్రలేస్తే నాకు గెలిచిన దగ్గర నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి. మళ్ళీ మీతో పర్సనల్ కూర్చొని కూడా మాట్లాడతాను నేను. ఆ ఫోను, ఈ ఫోను, అది ఇది మాట్లాడుతూ ఉన్నారు. అదొక డిపార్ట్మెంట్ ఉంది, ఒకటి కీలకం. అందుకని వాడు ఒకరే ఎట్లా చేస్తా ఉన్నారు ఇంత పెద్ద టౌన్ ప్లానింగ్ని, ఇన్ని యాక్టివిటీస్ని, ఇన్ని పర్మిషన్లు, నువ్వే సైనింగ్ అథారిటీ అని అడిగాను నేను. ఇంత పెద్ద టౌన్ ప్లానింగ్ అది అదొక నాకు చాలా ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్. ఇవన్నీ కూడా ఒక్కొక్కరితో కూర్చొని నేను మరిన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసింది మీకు చెప్పి ఇంప్లిమెంట్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాను. ఏదేమైనా ఏదేమైనప్పటికీ కూడా.